ఏట్ల రాయి తీయనుడు గూట్ల రాయి తీయడానికి పోయిండట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఢిల్లీకి పోతే సొంత నియోజకవర్గాన్ని పట్టించుకునేదేవాడు? సొంత నియోజకవర్గంలో తిరుపతి రెడ్డి ఏమో భూ కబ్జాలు తప్ప వేరే ధ్యాసే లేదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కొడంగల్ ఆ కొండారెడ్డిపల్లి ఎట్లుందో కూడా తెలియకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే మకాం పెడుతున్నాడు. అక్కడ వర్షపాతానికి భారీగా వర్షాలు వస్తే వాగులని పొంగి పొర్లి ఆడ మోరీలు కూడా లేవు, చిన్నపాటి డ్యాములు కూడా లేవు, రేవంత్ రెడ్డి రోడ్లు కూడా నిర్మించలే. అదేమైనా మంత్రి సీతక్క గారి యొక్క నియోజకవర్గమా? ఎంత ఘోరంగా అయిపోయింది తెలుసా మిత్రులారా. సీఎం సొంత నియోజకవర్గమే ఆగమాగంలో ఉంది. వరదల్లో కొట్టుకోబోతూ ఉన్నారు ప్రజలు. రాకపోకలు దాటాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తే సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో వాగు దాటడానికి ప్రజలు కష్టాలు. కొడంగల్ నియోజకవర్గంలో బొంరాస్పేట మండలంలోని ఎనికెపల్లి నుంచి వడిచెర్ల వెళ్లే మార్గంలో రేగువాగుతో ప్రజలు ఇబ్బందులు. బ్రిడ్జి లేకపోవడంతో తాడు సహాయంతో వాగు దాటిన రైతులు, గ్రామస్తులు. ఆ విషయాన్ని ఆ వీడియో క్లిప్ని ఒకసారి చూసుకోండి మిత్రులారా. అవి చూడండి,
అదే పని.
సీఎం నియోజకవర్గం ఇది.
మీదేనాది?
దీన్ని నీళ్ళు వస్తాయి కొడుకు, నీళ్ళు రావు అంటారు వాళ్ళు. బ్రిడ్జ్ చేయమంటే దీని ఏనా నీళ్ళు వస్తాయి, బ్రిడ్జ్ చేయమంటే నీళ్ళు ఏడ వస్తాయి అంటారు వాళ్ళు.
వాళ్ళు ఎంతగానో చూస్తారు వాళ్ళు. ఈ వాళ్ళకన్నా వస్తారు.
చూసారా, వాళ్ళు ఎంత గోసతోటి మధ్యలో తాడు కట్టి ఆ తాడు సహాయంతో వాళ్ళు వాగు దాటుతూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో లేడు, జాడ పత్తలేడు, యాడున్నాడో కూడా తెలియదు. కానీ సొంత నియోజకవర్గంలో అట్లీస్ట్ ఒక రోడ్డు కూడా వేయలేని మనిషి ఈరోజు ఎవరైనా మీరు గుర్తించారు? ఎక్కడైనా చూసారా మీరు? నియోజకవర్గాల్ని కాపాడుకునే వాళ్ళని చూసాం. కేసీఆర్ గారి నియోజకవర్గం ఎట్లా ఉంది, హరీష్ రావు గారి యొక్క నియోజకవర్గం ఎట్లా ఉంది, కేటీఆర్ గారి యొక్క నియోజకవర్గం ఎట్లుంది, ఇక తదితర నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు ఎట్లుంది. అక్కడ దాకెందుకు, ఇక్కడ మన సూర్యాపేట నియోజకవర్గం జగదీష్ రెడ్డి ఆయన గారి నియోజకవర్గం పోండి. ఇప్పుడు ఆ ప్రజలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే జగదీష్ రెడ్డి గారిని బంపర్ మెజారిటీతో గెలిపిస్తారు. అంతా పేరు ఎందుకుంది ఆయనది? అలా నియోజకవర్గ సమస్యలు తెలుసు ఆయనకు. ఎక్కడెక్కడ వాగులు నాడు రోడ్లు కట్టించి మోరీలు వేయించిండు, బ్రిడ్జిలు కట్టించిండు, అన్ని చేసిండు. కానీ సీఎం రాష్ట్రానికే బాస్ ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సొంత నియోజకవర్గంలో భూ కబ్జాలు, సొంత నియోజకవర్గంలో బంజారా బిడ్డల్ని కొట్టించి భూమి లాక్కునుడు, సొంత నియోజకవర్గంలో అక్రమాలు అన్యాయాలు, సొంత నియోజకవర్గంలో లాస్ట్కి వాగు దాటుదామంటే వంతెన లేదాయే, బ్రిడ్జి లేదాయే, రెండు మోరీలు వేసి దానిపైన రోడ్డు కూడా వేయకుండా ఇగో ఆ వాగులో ఈ విధంగా దాటుతూ ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని జాతీయ మీడియా వేదికగా కూర్చొని మీసాలు మేలేస్తూ కాళ్ళ మీద కాలు పెట్టుకొని ఈ కుర్చీని వదలా, పదేండ్ల పాటు ఉంటా, నేను రాబోయే రోజుల ప్రధానమంత్రిని అనుకుంటూ లేనిపోని మాటలు బొగ్గుతూ ఉంటాడే. కానీ ఈరోజు సొంత నియోజకవర్గాన్ని పట్టించుకునే దిక్కు లేదు. అలాంటి ఎట్లా గెలిపించారో ప్రజలు నాకు అర్థం కావట్లేదు. సొంత నియోజకవర్గాన్ని పట్టించుకొని సొంత నియోజకవర్గంలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో తెలియని మనిషిని తీసుకొచ్చి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెడితే ఇలా వాళ్ళ బ్రతుకులు కూడా మారలా, వాళ్ళ బ్రతుకులు కూడా మారలా. భూములు గుంజుకునే వ్యవహారాలు, మహిళల్ని ఇష్టానుసారంగా ముట్టుకునే ఆ యొక్క సంస్కృతి, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గంలో లేనిపోని వాటికి పాల్పడి ఆయన ప్రజల్ని నానా ఇబ్బంది పెడుతున్నాడు, నానా ఇబ్బంది పెడుతున్నాడు. ఒక్కరు కూడా ఆయన హయాంలో సుఖంగా ఉన్నాం అనే వాళ్ళు లేరు. ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టిన తీరే అవుపడుతుంది ఎక్కడ చూసినా కూడా. ఆయన వచ్చి ఎక్కడో వన్ రైజింగ్ అని పెడతాడు, తెలంగాణ is a rising. దేంట్లో రైజింగు? సొంత నియోజకవర్గాన్ని ఆగం చేస్తుట్లా రైజింగ్ అవుతుందా, లేకుంటే భూములు దోసుకోవడంలా రైజింగ్ అవుతుందా, ఏమవుతుందో రేవంత్ రెడ్డికి అర్థం కావాలి. ఆయన హైడ్రా ఫైడ్రా లేనిపోని చేసి హైదరాబాద్లో పేదోళ్ళ ఇండ్ల పైన బుల్డోజర్లు పంపించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ చెరువులు తీపిస్తున్న హైదరాబాద్లో నీళ్ళ వ్యవస్థ మొత్తం ఆగమైపోయింది. ఆ నీళ్ళన్నీ చెరువులు పడాలి, అప్పుడే హైదరాబాద్లో వరదలు అనేది ఉండదనుకుంటూ అది చేపట్టిండు, ఫెయిల్ అయిపోయింది. అది కమిషన్ల కోసం మాత్రమే చేసింది. అది నిజానికి నీళ్లు ఆపుడు దాపుడు దాని గురించి కాదు. అయితే ఎక్కడో సంబంధం లేని హైదరాబాద్లో నువ్వు చేసినావు, మరి నీ సొంత నియోజకవర్గాన్ని వదిలేసి కాకి లెక్క ఢిల్లీ నుంచి తెలంగాణకి, తెలంగాణ నుంచి ఢిల్లీకి వాడు ఇది ఎంతమంది ఎంత వాస్తవానికి కరెక్టు? మీ ఓడు మా ఓడు అనుకుని గెలిపించిన నీ నియోజకవర్గ ప్రజల్ని ఇంత గోసకు వదిలేస్తున్నావు అంటే ఇక ప్రజల సంగతి ఏంది? ప్రజల్ని ఏడ్పించినావు, నియోజకవర్గ ప్రజల్ని ఏడ్పించినావు, నిన్ను ఏరి కోరిన అభిమానులు ఏడ్పించినావు, ఇంకా నువ్వు ఉండేందుకు? మరి నువ్వు ఉండేందుకు? నిన్ను గద్దె దింపుడు తప్ప మరోది లేదు. నీలాంటోడు ఉన్నా రాష్ట్రానికి అరిష్టమే.